Biotin deficiency లేదా విటమిన్ B7 లోపం ఉన్న వారిలో జుట్టు రాలడం, వెంట్రుకలు పల్చగా ఉంటాయి. ఈ విటమిన్ ఉండే ఫుడ్స్ తింటే హెయిర్ లాస్ తగ్గడంతో పాటు జుట్టు ఒత్తుగా పెరగడంతో పాటు స్కిన్ అండ్ నెయిల్స్ కూడా హెల్తీగా ఉంటాయని డెర్మటాలజిస్టులు సూచించారు. ఎగ్స్ లో బయోటిన్ పుష్కలంగా ఉంటుంది. కెరోటిన్ ప్రొడక్షన్ ను పెంచుతుంది. బాదం, walnuts, sunflower seeds, flax seeds లోను బయోటిన్ అధికంగా ఉంటుంది. వీటిలో ఉండే fatty acids, vitamin E, anti ఆక్సిడెంట్లు కూడా హెయిర్ హెల్త్ కు మంచి చేస్తాయి. స్కాల్ప్ ను నరిష్ చేసి హెయిర్ ఫాలికల్ హెల్త్ కు సపోర్ట్ గా ఉంటాయి. అవకాడో, స్వీట్ పొటాటోలోను బయోటిన్ అధికంగా ఉంటుంది. స్వీట్ పొటాటోలో ఉండే బీటా కెరోటిన్ శరీరంలో విటమిన్ ఏ గా మారుతుంది. ఇది హెల్దీ సెల్ ప్రొడక్షన్ గ్రోత్ ను పెంచుతుంది. పాలకూరును పవర్ హౌస్ ఆఫ్ న్యూట్రియంట్స్ గా పిలుస్తారు. Biotin, iron, folate, vitamin A, C తో పాటు జుట్టును ఆరోగ్యంగా ఉంచే పోషకాలు చాలానే ఉంటాయి. ఐరన్ హెయిర్ ఫాలికల్స్ కు ఆక్సిజన్ ను అందిస్తుంది. విటమిన్ సి హెయిర్ ను స్ట్రాంగ్ గా ఉంచే కొల్లాజెన్ ను ఉత్పత్తి చేస్తుంది.